దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారి దగ్గరికి వచ్చి కొన్ని విషయాలు ప్రస్తావన చేస్తూ ఉన్నాడు. అందులో పాండవ సైన్యం గురించి ప్రస్తావన చేసి ఇహ తమ వైపు కౌరవుల వైపు ఉన్నారు కొంతమంది, వాళ్ళు మీకు గుర్తు చేస్తున్నాను అన్నాడు. చెప్పి అందులో భీష్ముడు, కృపుడు వీళ్ళ పేర్లు చెప్పాడు. చెప్పి ఇంకా చాలా మంది ఉన్నారు, ఎవరు మహావీరులు నాయకులు, వాళ్ళందరూ మదర్థే త్యక్త జీవితాహ అంటే ఏమిటి, నా కోసము జీవితాన్ని త్యజించి మరీ వచ్చారు. జీవితాన్ని త్యజించడం అంటే ఏమిటి అర్థం? ప్రాణాలు పోవడమే. వదిలివేయబడిన జీవితాలు అంటే ఆల్రెడీ వదిలేశారు, అంటే ఈ ప్రాణాలు ఉండవు, ఎలాగో వాళ్ళు గతిస్తారు యుద్ధంలో. అంటే అతనికి నిజానికి లోపల అది లేదు, తెలియకుండానే వచ్చేసింది. రోడ్డు తెలియకుండా మాట్లాడతారే, తెలియకుండా అప్రయత్నంగా వచ్చింది ఆ అమంగళమైన మాట. సరే, ఇక్కడ మరొక మాట కూడా చెప్తున్నాడు. పొద్దున్న చెప్పుకున్నాం, రెండు సైన్యాలకి ఏ సైన్యాలకైనా సర్వసైన్యాధ్యక్షుడు ఒకడు ఉంటాడు, సైన్యాన్ని మొత్తాన్ని రక్షించి కాపాడే ఒక గొప్ప వీరుడు ఉంటాడు. అందులో పాండవ సైన్యాన్ని రక్షించేవాడు భీముడైతే అలా నియోగించబడ్డాడు. కౌరవ సైన్యానికి రక్షకుడు ఎవరు? భీష్మ పితామహుడు. ఇప్పుడు ఏమంటున్నాడు దుర్యోధనుడు? అపర్యాప్తం అస్మాకం బలం, మన బలము అపర్యాప్తం. ఎవరు? భీష్ముడి చేత రక్షించబడే బలం. మరి పాండవుల బలం ఏమిటి? భీష్ముడి చేత రక్షించబడే మన బలం అపర్యాప్తం, భీముడి చేత రక్షించబడే బలం పర్యాప్తం. ఈ రెండు పదాలకి రెండు అర్థాలు ఉన్నాయి, రెండు వ్యతిరేక అర్థాలు. ఒకటి సంఖ్యాబలం తీసుకుంటే అపరిమితం, అపర్యాప్తం అంటే అధిక సంఖ్య, అపరిమిత, బాగా నిండుగా ఉంది సైన్యం. ఎవరిది? కౌరవ సైన్యం, భీష్ముడి చేత రక్షించబడేది. ఎంత పెద్ద సైన్యమైనా అపరిమితమైన అది సామర్థ్యము లేనిది, అసమర్థం, సమర్థము కానిది, జయానికి జయం పొందటానికి సామర్థ్యము లేనటువంటిది, అసమర్థం అని కూడా ఒక అర్థం. సో అంటే రెండు అర్థాలు, ఒకటి అపరిమితం, ఒకటి అసమర్థం, సామర్థ్యం లేని. మరి పర్యాప్తం అంటే ఏంటి? పరిమితం కానీ సమర్థమై ఉన్నది, జయం పొందటానికి గొప్ప సామర్థ్యము కలిగినది ఈ సైన్యం.
చూసారా? మరి భీష్ముడి చేత రక్షించబడేది తానే చెప్తున్నాడు, అది అసమర్థం. అంటే క్వాంటిటీ క్వాలిటీ ఈ రెండు ఉంటాయి ఎప్పుడు కూడా. సో ఎంత క్వాంటిటీ ఉన్నా క్వాలిటీ లేకపోతే వేస్టే కదా, అవునా కాదా? అందుకు మనం మామూలుగా ఎక్కడైనా చూడండి, ఓ పెద్ద ఇండస్ట్రీ ఉందనుకోండి, లేకపోతే ఇంకేదైనా, ఎక్కడైనా క్వాలిటీ చెక్ అని ఒకటి ఉంటుంది, ఒక విభాగం, అవునా? క్వాలిటీ చెక్ అంటే ఏమిటి? ఆ నాణ్యతను చెక్ చేసి దాని మీద ముద్ర కొట్టి బయటికి పంపిస్తారు ప్రోడక్ట్ని. అది క్వాలిటీ కనుక మెయింటైన్ చెయ్యకపోతే కొద్ది రోజుల్లోనే మార్కెటింగ్ డౌన్ అయిపోతుంది. అక్కడ ఆ సంస్థ యొక్క ప్రోడక్ట్స్ అన్ని ఇదైపోతాయి. కాబట్టి క్వాలిటీ మెయింటైన్ చేయటం ముఖ్యం. మనం ఎక్కువ మొత్తంలో సరుకును ఉత్పత్తి చేసినా క్వాలిటీ లేకపోతే అదంతా వేస్ట్ అయిపోవట్లే. ఇప్పుడు విద్యా విధానం అలాగే ఉంది. బోల్డ్ మంది చదువుకుంటున్నారు, అందరూ చదువుకుంటున్నారు, అందరూ బీటెక్లు కూడా కానీ క్వాలిటీ లేదు. క్వాలిటీ లేదంటే వ్యక్తిత్వం లేనటువంటి విద్య, సామర్థ్యము లేనటువంటి విద్య, మానసిక బలము లేనటువంటి విద్యార్థులు, అలాంటి వాళ్ళు బయటకు వస్తున్నారు. కాబట్టి ఏది ముఖ్యం? కండ బలమా గుండె బలమా? గుండె బలమా? ఏది ముఖ్యం? గుండె బలం ఉన్నవాడు ఎక్కడైనా ఎలాగైనా బతుకుతాడు. కేవలం కండ బలం ఉండి గుండె బలం లేకపోతే ఏం ప్రయోజనం? అందుకు ఈ విషయాన్ని ఆ దుర్యోధనుడు తనకి తెలియకుండానే చెప్తాడు. మనకేమో సంఖ్యాబలం ఉంది కానీ సామర్థ్యం లేదు, వాళ్ళకేమో సంఖ్య తక్కువే కానీ బాగా సామర్థ్యం ఉంది. ఆ చెప్ మొదట్లోనే చెప్పాడు ఈ విషయాన్ని. ఇక్కడ శ్లేషార్థంలో రెండుగా చెప్పుకోవచ్చు, పెద్దలు అలా చెప్పారు, వ్యాఖ్యానించారు. తర్వాత మరొక విషయం ప్రస్తావన చేస్తున్నాడు. ఈయన పెద్ద కమాండర్ ఇన్ చీఫ్ అయినట్లుగా గురువు గారి దగ్గరకు వచ్చి అందరినీ ఉద్దేశించి, మీరందరూ మీ మీ ప్రదేశాల్లోనే ఉంటూ యథా భాగం అవస్థితా. తర్వాత అయనేషు సర్వేషు అంటే సైన్య బలం అంటే కొన్ని లక్షలు ఉంటారు కదా, ఈ సైన్యాలకి డివిజన్స్ ఉంటాయన్నమాట. ఎవరెవరు ఎక్కడి నుంచి ప్రవేశించాలి, ఎక్కడి నుంచి నిర్గమించాలి, అంటే వెళ్ళాలి బయటికి. పెద్ద వ్యూహం ఉంటుంది. అందరూ ఎట్టబడితే అట్లా వస్తే పెద్ద రష్ అయిపోయి అంతే కదా, తొక్కిసలాట అయిపోయి అసలు ఏమి జరగదు, యుద్ధమే జరగదు. కాబట్టి ఒక వ్యూహము చేసి ఎవరు ఎట్నుంచి రావాలో ఎట్నుంచి పోవాలి, పెద్ద ఇదనమాట నిర్మాణం, వ్యూహ రచన. దానికి గొప్ప సామర్థ్యం ఉండాలి, బుద్ధి బలం కూడా ఉండాలి. కాబట్టి మీరు ఎక్కడున్నా, ఏ సైన్య విభాగంలో ఉన్నా సరే మీరందరూ కూడా ఏం చేయాలి? భీష్మం ఏవా, భీష్మం ఏవా అంటే భీష్ముడిని మాత్రమే రక్షిస్తూ ఉండాలి.
మనకి రక్షకుడు భీష్ముడు కాబట్టి భీష్ముడిని రక్షించుకోవాలి. చాలా విచిత్రమైన మాట. రక్షించబడే వాళ్ళు రక్షకుణ్ణి రక్షిస్తారా చెప్పండి? రక్షించలేరు కదా. రక్షకుడు అందరినీ రక్షిస్తాడు. రక్షించబడేవాడు రక్షకుడిని ఎలా రక్షిస్తాడు? ఈ మాటలో అర్థమే లేదు. అది విచిత్రమైన విషయం. సరే, ఇదంతా పితామహులు విన్నారు, భీష్ముల వారు విని ఆయనకి అర్థమైపోయింది సిచ్యుయేషన్ ఎలా ఎంత ఘోరంగా దిగజారిపోతుందో. సో అర్జునుడు సారీ దుర్యోధనుడు ఏం చేశాడంటే దిగజారిపోతున్న గుండెని చేతబట్టుకున్నట్టుగా ఉంది పరిస్థితి కదా. ఆ కాబట్టి పిరికి పంద లక్షణాలు బాగా కనిపిస్తున్నాయి. బ్యాటరీ పూర్తిగా డౌన్ అయిపోయింది కాబట్టి ఛార్జింగ్ చేయాలి ఇప్పుడు. అతనిలో కాస్త ఉత్తేజాన్ని ఉత్సాహాన్ని కాస్త నింపాలి, అది పెంచాలి. అందుకు ఆయన మాట్లాడలేదు. మాట్లాడితే అర్థం చేసుకునే పరిస్థితి కాదది ఎవరికి, దుర్యోధన పరిస్థితి కూడా అలా కాదు. ఆ సమయంలో ఆయన ఏం చేశారంటే ఒక మహావీరుడు ఏం చేయాలో చూశాడు. ఏం చేశారో చూడండి, పన్నెండవ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తస్య హర్షం సంజనయన్. తస్య అంటే అతనికి, ఎవరికి? దుర్యోధనుడికి. హర్షం సంజనయన్ అతనికి సంతోషాన్ని పుట్టించడానికి, ఉత్సాహాన్ని పెంచడానికి. కురువృద్ధ పితామహ తెలుసు మీరు, కురువుల్లో వృద్ధుడైన తాతగారు అయినటువంటి భీష్ముడు ఏం చేశారు? ఆయన తాతగారు అయినప్పటికీ ఎవరు? మహా శౌర్య ప్రతాపములు కలిగిన వాడు. ఆయన మించిన వాడు ఎవరూ లేరు పాండవ కౌరవ సైన్యాల్లో కూడా. ఏ ఏం చేశారు? సింహనాదం వినద్య శంఖౌ ఉచ్చైః దద్భౌ ప్రతాపవాన్. చూసారా, ప్రతాపవంతుడైన భీష్మాచార్యులు ఏం చేశారు? సింహనాదం వినద్య, సింహనాదాన్ని చేశారు. సింహ గర్జన అంటారు, సింహనాదం అంటారు. సింహనాదం ఎందుకంటారు? ఎవరు చేస్తారు సింహనాదాన్ని? మహావీరులు చేస్తారు. సామాన్యులు సింహ నక్కలాగా ఊలపెడతారు, కుక్కలాగా. మహా మహాబలశాలులైనటువంటి వారు సింహ గర్జన అంటారు. అలాగే జ్ఞాన సంపద కలిగిన వాడు, జ్ఞానంతో పరిపుష్టి కలిగిన వాడు కూడా సింహ గర్జన, వేదాంతం చేసి సింహ గర్జన.
కాబట్టి సింహనాదం చేశాడు. సింహనాదం చేస్తే మిగతా వీరులందరికీ కూడా ఏమవుతుంది? రణోత్సాహం కలుగుతుంది. రణోత్సాహం కలుగుతుంది, ఒక ఉత్సాహం పెరుగుతుంది అన్నమాట. తర్వాత ఇంకా ఏం చేశారు? మన యుద్ధం ఇంకా స్టార్ట్ కావాలి, రెడీగా మన అందరం యుద్ధ సన్నద్ధులై ఉండాలి, కాసేపట్లో యుద్ధం మొదలవుతుంది అని దానికి గుర్తుగా, యుద్ధం మొదలు పెట్టడానికి గుర్తుగా ఏం చేశారు? శంఖం దద్మౌ, శంఖాన్ని పూరించాడు. శంఖనాదం చేశారు భీష్ముల వారు. శంఖనాదం చేశారు అంటే ఏంటి అర్థం? యుద్ధం ఇంకా మొదలైంది. సో వార్ డిక్లరేషన్ ఎవరు చేశారు ఇప్పుడు? ఫస్ట్ భీష్ముడే చేశారు. ఎందుకంటే టెన్స్ సిచ్యుయేషన్ అప్పుడు, అండ్ టెన్స్ గా ఉంది పరిస్థితి అంతా. ఆ టెన్షన్ మెయిన్ గా దుర్యోధనలో బయటపడుతుంది. ఏంటేంటో మాట్లాడాడు. ఆ మాటలు విన్న తర్వాత మిగతా సైన్యానికి ఒక రకమైన నిరుత్సాహము, ఒక రకమైన నిస్తేజము కలుగుతుంది. ఇక అలా వదిలేస్తే పరిస్థితులు ఘోరంగా పరిణమిస్తాయి. ఇంకా దుర్యోధనుడి పైన కూడా కోపం వస్తుంది అందరికీ. అతను మాట్లాడే మాటలు చూస్తే ఎవరికైనా కోపం. చూడండి, మనం అనుకుంటాం మనం మాట్లాడే మాటలు ఎవరికి తెలియదు అనుకుంటాం, కానీ విన్న వాళ్ళకి తెలుస్తుంది, మాట్లాడేవాడికి తెలియపోయింది. మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ తాతగారితో వీడు ఇలా మాట్లాడుతుంటే ఏమనుకుంటారు? ఎలా భావి కోపం వస్తుంది అతని పైన. ఆచార్యులకు రాదు, భీష్మాచార్యుడి కోపం రాదు, తెలుసు ఇదనేది ఒక వ్యక్తిత్వం, మిగతా వాళ్ళందరికీ కోపం వస్తుంది. కాబట్టి ఏమైపోతుందో అందుకని వెంటనే వాళ్ళ మూడ్స్ అన్ని ఆఫ్ కాకుండా, వాళ్ళ వాళ్ళ యొక్క బుద్ధి అటు పక్కకి పోకుండా ఉత్సాహం కలిగించడానికి వెంటనే సింహనాదం చేశాడు. సింహ గర్జన, అది మనం చేయలేం, మహావీరులు చేస్తారు. చక్కగా శంఖాన్ని పూరించాడు. ఎప్పుడైతే భీష్ముడు శంఖాన్ని పూరించాడో యుద్ధాన్ని ప్రకటిస్తూ, ఇక మిగతా కౌరవ వీరులందరూ కూడా ఏం చేస్తారు, వాళ్ళ వాళ్ళ యొక్క ఆ శంఖాలని ఇంకా మిగతా వాటన్నిటినీ పూరించారు. అలా వాళ్ళందరూ ఒకేసారి చేసినటువంటి ఆ ఆ సింహం ఏంటి శంఖనాదాలు మిగతావన్నీ ఏ రకంగా ధ్వనించాయి, ఎలా వినిపించాయి ఆ కౌరవ కురుక్షేత్ర సంగ్రామంలో చెప్తాడు. తతశంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్.
తతః అప్పుడు ఎప్పుడు భీష్ముల వారు శంఖనాదం చేసిన తరువాత వీళ్ళందరూ కూడా ఎవరు? శంఖాహ భేర్యః పణవానహ పణ పణ ఆనకాహ గోముఖాహ, పణవ ఆనక గోముఖాహ మూడు రకాలు ఉన్నాయి. సహసా ఏవ అభ్యహన్యంత, వెంటనే సహస వెంటనే చేశారు. ఎవరు? అందరూ. సహ శబ్ద అందరూ కలిసి ఒకేసారి చేసినటువంటి ఆ శబ్దం ఎలాగుంది? తుములో అభవతు అంటే అంత గందరగోళంగా, గట్టిగా గందరగోళంగా వినిపించింది. పెద్ద శబ్దమే కానీ గందరగోళంగా ఉంది. ఎందుకు? అందరూ ఒకేసారి శబ్దాలు చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? ఇప్పుడు ఇక్కడ కొంతమంది ఉన్నాం మనుషులం, నేను ఒక్కదాన్ని మాట్లాడి మీరు మాట్లాడకుండా ఉంటే హాయిగా ఉంటుంది. అందరూ మాట్లాడుతూ ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఎవరి మాట ఎవరికి వినిపించదు, అవునా? ఏది స్పష్టంగా వినిపించదు. ఇప్పుడు కౌరవులు ఎట్లాగున్నారంటే, ఎట్లా ఉంటుందంటే ఉత్సాహం ఉండొచ్చు కానీ దానికి ఒక క్రమశిక్షణ ఉండాలి, అవునా? నాకు ఉత్సాహం ఉంది కదా, నేను పరుగులేసేసి అందరికి అడ్డంకి పోతే కుదరదు కదా, నాకు శక్తి ఉంది కదా అని నేను చేయకూడదు. కాబట్టి కౌరవ సైన్యంలో ఉండే ఇండిసిప్లిన్ ఈ శంఖనాదాల ద్వారా తెలుస్తోంది. ప్లస్ శంఖనాదాలే కాదు, అందులో శంఖాహ భేర్యహ, భేరీనాదం అంటారు చూడండి, యుద్ధ రంగంలో భేరీనాదం, భేరీ మోగిస్తారు, యుద్ధ భేరీ అంటారు. తర్వాత పణవములు, ఆనకములు, గోముఖ, తర్వాత ఇప్పుడు తప్పెట్లు లాంటివి ఉంటాయట. మరి యుద్ధ రంగంలో అవి కూడా వాయిస్తారని. ఇలా కొమ్ముతో, ఇలా కొమ్ము బూర అంటారు అని ఇలా ఉంటాయి చూడండి. పాత సినిమాలో ఇలా ముందు ఊదేవాళ్ళు ఎవరు, ఇలా కొమ్ము బూ బూరల బూరాలా ఉంటాయి. ఇలా వాళ్ళ వాళ్ళు తెచ్చుకున్నటువంటి ఈ నాదం శబ్దం చేసేవన్నీ కూడా అందరికీ అన్ని ఒక రకంగా ఉండవుగా. ఇప్పుడు ఈ కౌరవ సైన్యంలో ఉండే రాజుల్లో అందరు గొప్ప వంశస్థులే లేరు, చెప్పారు కదా, కొండరాజులు, కోయరాజులు, ఇంకా ఏంటో రకరకాల జాతులు అందరూ వచ్చి కూడారు. సో కాబట్టి వాళ్ళందరికీ పెద్ద పెద్ద శంఖాలు ఉండవు, కొమ్ము బూరాలు, తప్పెట్లు, తాళాలు ఇలా ఉన్నాయి. సో వాటిని వాళ్ళందరూ ఊదారు. కాబట్టి సహసా ఏవ అంటే ఒకేసారి సైమల్టేనియస్ గా ఎంతమంది అండి అటుపక్క ఏ పదకొండు అక్షౌహిణుల సైన్యం ఒకేసారి శబ్దాలు చేస్తే ఎంత ఘోరంగా ఉంటుంది చెప్పండి.
ఎంత ఘోరంగా ఉంటుంది. చెవులు చిల్లులు పడ్డం కాదు, బద్దలైపోయి ఇదే పని చేయకుండా మానేస్తారు. అవునా? కాబట్టి ఏం అర్థం కాకుండా అంత కన్ఫ్యూజన్ లో తుములహ అభవతు చెప్పారు. ఇక ఇది కూడా సంజయుడి యొక్క రిపోర్టు. ఎవరు? సంజయుడు ధృతరాష్ట్రుడు అడుగగా యుద్ధరంగంలో ఏం జరిగిందో చెప్తూ ఉన్నాడు. ఇదంతా సంజయుడు చెప్పే విషయమే. ఈ వర్ణనలో మనకి క్లియర్ గా పాండవ పక్షంలో పరిస్థితిని, కౌరవ పక్షంలో ఉండే పరిస్థితిని ఎంత విస్పష్టంగా బ్లాక్ అండ్ వైట్ లాగా చెప్పాడో సంజయుడు. అవునా? సో ఆయన హృదయంలో పాండవుల యందు ఉండేటువంటి ఒక గౌరవము గాని, ధర్మ నిరతి గాని స్పష్టంగా ఆయన వర్ణనలో తెలుస్తోంది. దుష్టులు దుర్మార్గులైనటువంటి కౌరవుల ఎడల ఆయనకు ఉండేటువంటి ఒక వికర్షణ ఏదైతే ఉందో ఆ అది కూడా అర్థమవుతుంది. అంటే ఆయన ఏమి ఎగ్జాగరేట్ చేయలేదు, ఎక్కడ అతిగా వర్ణించి చెప్పలేదు. అలా అని చెప్పి అసలు వర్ణించకుండా ఉండలేదు, ఉన్నదాన్ని ఉన్నట్లుగానే చెప్పాడు. ఆ చెప్పే విధానం ఉంటుందిగా. ఇప్పటికైనా ఈ విషయాలు విన్న తర్వాత ఈ గుడ్డివాడు ఉన్నాడే మన మహారాజు గారు, గుడ్డిరాజు, ఆయన కొంచెం ఆలోచన వస్తుందేమో ఈ చెప్పేవన్నీ విన్న తర్వాత అని ఒక ఆశతో ఇదంతా చెప్తున్నాడు, వివరించి చెప్తున్నాడు. ఇప్పుడు ఇది కౌరవ సైన్యంలో పరిస్థితి. ఆన్ the other hand ఈ పాండవ సైన్యంలో ఎలాగుంది పరిస్థితి? వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యారు. కౌరవ సైన్యంలో అందరూ కూడా కూడా శంఖాలు భేరీలు అన్ని మోగించి అంతా చేస్తూ ఉంటే మళ్ళీ దీనికి సమాధానం చెప్పాలి కదా. ఎలా చెప్తారు? శంఖనాదం ద్వారానే సమాధానం. We are ready to fight అన్నట్టు డిక్లేర్ ఎలా చేయాలి? శంఖాలు పూరించారు. ఎంత చక్కగా శంఖనాదాలు పూరించారో, ఆ శబ్దం ఎంత బాగా ఉందో వినడానికి కూడా ఆహ్లాదంగా ఉంది, స్పష్టంగా ఉంది. ఎక్కడైతే స్పష్టత ఉంటుందో అక్కడ వినడానికి హాయిగా ఉంటుంది. స్పష్టత లేనప్పుడు ఏమవుతుంది? వినడానికి కష్ట కష్టంగా ఉంటుంది. అది గో ఇప్పుడు గందరగోళం అయిపోయింది కౌరవ సైన్యంలో. ఇక్కడ గందరగోళం లేదు, హాయిగా ఉంది. సో చూడండి ఇప్పుడు సంజయుడు ఎలా వర్ణిస్తున్నాడో పాండవ సైన్యంలో ఉన్న విషయం. తత శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. తతః తతః అంటే అప్పుడు, ఎప్పుడు కౌరవ సైన్యంలో ఉండే శంఖనాదాలు భేరీనాదాలు సద్దుమణిగిన తరువాత ఏమైంది? శ్వేతైః హయైః యుక్తే మహతి స్యందనే స్థితం, తెల్లని గుర్రములతో పూంచినటువంటి మహతి స్యందనే గొప్ప రథం, గొప్ప రథంలో స్థితౌ ఉన్నటువంటి మాధవ పాండవ. మాధవుడు అంటే నారాయణుడు, నరుడు, ఆయనకి శ్రీకృష్ణుడు. పాండవ అర్జునుడు, నరుడు నారాయణుడు కదా. వీళ్ళు ఏం చేశారు? దివ్యౌ శంఖౌ, ఆయన రథమేమో చాలా మహతిస్యందని అన్నాడు, వాళ్ళ యొక్క శంఖాలు దివ్యమైన శంఖాలు అన్నాడు, వాటిని పూరించి తెల్లటి గుర్రములు పూంచినటువంటి గొప్ప రథంలో కూర్చున్నటువంటి కృష్ణుడు అర్జునుడు దివ్యమైన శంఖాలు పూరించాడు అని చెప్పాడు. ఆ రథము గొప్పదే, ఆ గుర్రాలు గొప్పవే, ఆ శంఖాలు గొప్పవే, సామాన్యం కాదు. ఆ గొప్ప రథము మహతిస్యందని అన్నారు కదా, అర్జునుడికి ఎలా వచ్చిందంటారు? మహాభారత కథలో ఖాండవ దహనం అని చేస్తాడు అర్జునుడు. అది కూడా కృష్ణుడు చూపించి చెయ్యవయ్యా అంటేనే, అన్నిటికీ మార్గదర్శకుడు ఆయనే. సో కృష్ణుడు సహాయంతో ఖాండవ వనాన్ని దహిస్తాడు. ఆ ఖాండవ వనాన్ని దహించినప్పుడు అగ్నిదేవుడు తృప్తి చెందుతాడు. తృప్తి చెంది ఆయన ఒక దివ్యమైన రథాన్ని అర్జునుడికి ఇస్తాడు. ఆ రథం అది దివ్య అగ్నిదేవుడు ఇచ్చిన రథం అంటే దివ్యమైందే. అలాగే ఈ అదేంటి గొప్ప ఏమన్నా హయే గుర్రాలు, ఆ గుర్రాలు కూడా ఏదో మామూలు గుర్రాలు కాదు, తెల్లటి గుర్రాలు. ఆ గుర్రాలు కూడా దివ్యమైనటువంటివే. ఇక ఆ శంఖం కూడా అలాంటిదే. ఏమేమి శంఖాలు ఎవరెవరు పూరించారనేది వాటి పేర్లతో సహా వాళ్ళకు వర్ణిస్తూ ఉంటారు. అందుకు ఈ దేవతాశ్వములట, దేవతలు అర్జునుడి యొక్క బలపరాక్రమాలకు తృప్తి చెంది కాలకేయ కాల నివాత కవచులు కాలకేయ మొదలైనటువంటి రాక్షసుల్ని సంహరించాడు అర్జునుడు. అందుకు దేవతలకి హెల్ప్ సహాయం చేశాడు. ఆ సందర్భంలో దేవతలు తృప్తి చెంది ఈయనకి దేవతలు అశ్వములను గుర్రాలు ఇస్తారు. కాబట్టి దివ్యమైన గుర్రాలు, దివ్యమైన రథం. తర్వాత శంఖాలు కూడా దివ్యమైన శంఖములే పూరించారు. ఇక్కడ ఐదు శ్లోకాలు పట్టాయి ఈ డిస్క్రిప్షన్ లో. పాండవ సైన్యంలో ఎవరెవరు ఏ శంఖాలను పూరించారు అని చేయడానికి ఇప్పుడు ఈ దీంతో మొత్తానికి ఐదు శ్లోకాలు. ఎవరెవరు చేశారు, ఎలా చేశారు అంటే స్పష్టంగా ఉన్నది కాబట్టి స్పష్టంగా వివరించాడు. అసలు ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే అందరూ ఒకటే ఏకే ఫార్టీ ఫోర్ గన్లు అట్లా ఉండేది కాదు, ఆ రైఫిల్స్ అవి ఎవరికి వాళ్ళకి ఒక ప్రత్యేకమైన ధనుస్సు ఉండేదట. ధనస్సు గాని శంఖములు గాని కొన్ని కొన్ని విలక్షణంగా ప్రత్యేక లక్షణాలు కలిగిన ఉండేవి. ఇప్పుడు శ్రీరాముడు అంటే ఆయన చేతిలో ఏముంటుంది చెప్పండి? అంతే, కోదండం ఇంకెవ్వరు పట్టుకోరు, రాముడే పట్టుకుంటాడు. శ్రీ మహావిష్ణువు అంటే ఏం పట్టుకుంటాడు? శార్ంగం, ధనస్సు. ఆయన ధనస్సుకు పేరుంది, ఒక స్పష్ట విలక్షణత ఉంది. అర్జునుడు అంటే ఏం పట్టుకుంటాడు? గాండీవం, అందుకే గాండీవి ఆయన పేరు. ఇలా మహాయోధులందరికీ ప్రత్యేకమైన ధనస్సులు, ప్రత్యేకమైన శంఖాలు ప్రత్యేకంగా ఉంటాయి. వాళ్ళు తపస్సు ద్వారానో దేవతలు తృప్తి చెందో వాళ్ళు అవి సంపాదించుకుంటారు. అందుకే స్పష్టంగా వేరొకళ్ళు ఇంకోళ్ళకి అలాంటిది ఇంకోళ్ళకు ఉండనే ఉండదు. కాబట్టి యుద్ధరంగంలో ఒక వీరుడు ఒక శంఖాన్ని పూరించాడంటే ఆ శంఖనాదం విన్నప్పుడు ఎంత దూరంలో ఉన్నవాడైనా ఇది అర్జునుడి శంఖం అని గుర్తిస్తారు. అంత విలక్షణంగా ఉంటుందట. ఇది ధర్మరాజు శంఖం అని తెలుస్తుందట. ఎందుకని? ఆ శంఖధ్వని దానికి ఒక ప్రత్యేకత ఉంటుందట. పైగా వీళ్ళందరూ కూడా ఏం చేశారు? ఒకేసారి పూరించలేదు. మొట్టమొదటిగా ఎవరు చేశారు? నారాయణుడు చేశాడు. శ్రీకృష్ణుడు తన యొక్క శంఖాన్ని పూరించాడు. అది అయిపోయిన తర్వాత వెనక అర్జునుడు ఉన్నాడు, అర్జునుడు పూరించాడు. ఆ తర్వాతే మిగతా. అంతే తప్ప నేను సర్వసైన్యాధ్యక్షుని అనుకొని దృష్టద్యుమ్నుడు వచ్చి శంఖాన్ని పూరించలే లేదు. భీముడు కూడా పూరించలేదు. భీముడే కదా రక్షకుడు, లేదు. మరి మొద అగ్రతాంబూలం ఎవరికి ఇచ్చారు అంటే మొదటి స్థానం ఎవరికి ఇచ్చారు? శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. అందుకు జయము రాక ఏమవుతుంది చెప్పండి? ఇక్కడ సర్వసైన్యాధ్యక్షుడు ఆ దృష్టద్యుమ్నుడైనా అర్జునుడైనా అందరికి మించిన వాడు కృష్ణుడే. ఆయన అడుగుజాడల్లో వీళ్ళు నడుచుకుంటున్నారు కాబట్టి జయం. అవునా కాదా? అది సంగతి. కాబట్టి ఇంకోటి, ఆయన కృష్ణుడు తన యొక్క శంఖాన్ని పూరించాడు. ఆ శంఖం పేరేమిటి మనం చదువుకుంటాం ఇప్పుడు చూడండి. పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. పాంచజన్యం హృషీకేశః. పాంచజన్యం అనే శంఖాన్ని హృషీకేశుడైనటువంటి శ్రీకృష్ణుడు, దేవదత్తం అనేటువంటి శంఖాన్ని ధనంజయుడైన అర్జునుడు, అవునా? పౌండ్రం అనేటువంటి మహాశంఖాన్ని వృకోదరుడు అయినటువంటి భీముడు. భీమకర్మ, ఒట్టి భీముడు అల్లే, భీమకర్మ వృకోదర. ఆయనకు ఒక ప్రత్యేకత విశేషణం వాడే భీమకర్ముడు. ఆయన ఒట్టి భీముడు కాదు, అంటే ఆయన భయంకరమైనటువంటి పనులు, ఎంత కష్టమైనటువంటి పనులు ఎవరు చేయలేనివి చేశాడు భీముడు. అలాగే భీమకర్ముడు. వృకోదర, ఆయన భీముడు చాలా బలవంతుడు, మహాబలిష్ఠుడు, కానీ ఆయనకి కుండలాంటి పొట్ట లేదు. ఏమండి, ఈ రోజుల్లో అందరికి బాణ లాంటి పొట్టలే, కుండల ఇట్లా ఉంటాయి, కుండలాగా ఉంటాయి పొట్టలు. అది బలహీనతకి నిదర్శనం అంట, బలానికి కాదు, బలానికి కాదు. మరి బలం ఉన్నంత మాత్రమే లావుగా ఉండాలని కాదు, సౌష్ఠవం ఉండాలి. కానీ ఈ ఈ మధ్య భాగము లావు ఉండవు, అది జబ్బుకు ప్రతీకట. మధ్య భాగం అయితే ఉబ్బుతాయి. అది ఎలాగ ఉండాలి? సన్నగా ఉండాలి. ఉరుకోదరహ అంటే, ఉరకం అంటే తోడేలు, ఉరుకోదరహ అంటే తోడేలు లాంటి, తోడేలు పొట్ట లాంటి పొట్ట కలిగిన వాడు. అంటే ఈ పొట్ట లోపలికి ఉంటుందట ఇప్పుడు. అలా ఉండాలి బలమైనప్పుడు. ఈ మణిపూరక చక్రస్థానం అది, అది బలంగా ఉంటే శరీరం అంతా బలంగా ఉంటుంది, అవునా? కాబట్టి ఆయన ఎవరు? మహాబలశాలి, కానీ ఆయన పొట్ట మాత్రం లోతుగా ఉంటుంది. ఎంత తిన్నా అది పూర్తిగా అరిగిపోయి స్మాష్ అయిపోయి అంత జీర్ణమై బలంగా మారిపోతుంది. అందుకే భీముడు ఎంత తిన్నా ఆయన పొట్ట మాత్రం బండెడు బండెడు తినేవాడుగా, అవునా? ఆయన పొట్ట మాత్రం లోతుగా ఉంటుంది. అది ఆరోగ్యానికి బలానికి చిహ్నం అట అది. అందుకని భయం భీమకర్మలు చేసేవాడు, భయంకరమైన పనులు సాధించాడు ఆయన. ఎవరు? భీముడు అలాంటి పనులు చేసేవాడు. కాబట్టి అలాంటి భీముడు ఏం చేశాడు? మహాశంఖం. ఏమంటే ఆయనకి చిన్న చిన్నవి సరిపోవేవి, అన్ని పెద్ద పెద్దవి కావాలి. ఆయన సైజు అలాంటిది, ఆయన బలం అలాంటిది. అందుకని మహాశంఖం, దాని పేరు పౌండ్రం.